Audio Jungle.
Review.
జై బాలయ్య.
చెప్పండి.
జై బాలయ్య.
చాలా నచ్చింది.
పాస్ట్ కన్నా ఫ్యూచర్
చిన్నప్పుడు మిస్ అయ్యాం. ఈసారి మిస్ అవ్వలేదు కానీ కంపల్సరీ చూడడానికి వచ్చాం. అండ్ thanks అసలు అరేంజ్ చేసినందుకు కూడా. సినిమా అసలు అదే ఫీల్, ఫ్రెష్ ఫీల్ ఉంటుంది. చాలా ఎక్సలెంట్ అనిపించింది. మా ఫ్రెండ్స్ కూడా తీసుకొని వచ్చాము. అసలు సినిమా ఒక్కసారిగా అలా టైం ట్రావెల్ చేసినట్టు అనిపించింది మాకు కూడా.
చాలా బాగుంది. అది చాలా రోజుల తర్వాత చూసాము ఇది. అప్పుడు రెండు మూడు సార్లు చూసాము, ఇది ఫస్ట్ టైం.
టీవీలో చూస్తూ ఉంటాం.
టీవీలో
కానీ చాలా కాలం తర్వాత పెద్ద స్క్రీన్ చూడటం చాలా అనుభవం బాగుంది. లాస్ట్లో ఒక పాట కట్ చేశారు. ఒక పాట మిస్ అయ్యారు.
మంచిగా జరిగింది. క్లాసిక్ అని పేరు పడింది కదా, ఆ క్లాసిక్ అన్నది
ఒక్కసారి మళ్ళీ.
లాస్ట్ కూడా ఒకటి పెడతారు కదా, ఆదిత్య టీ బాబు అని. అసలు అది
చాలా చాలా thanks అండి, చాలా thanks అండి. మళ్ళీ చాలా మళ్ళీ.
పిక్చర్ అప్పుడు తీసారు మీరు రియల్.
అందరితో ఆడియన్స్తో చూడటం అనేసి హ్యాపీగా ఫీల్ అవుతున్నాను. ఎందుకంటే ఈ తరానికి చూపించాలి. అప్పుడు అడ్వాన్స్డ్గా ఫ్యూచరిస్టిక్ అనేది మనకి ఏ టెక్నికల్గా అప్పుడు అడ్వాంటేజెస్ లేని టైంలో, ఆ సీజీలు కానీ ఏమీ లేని టైంలో ఒక పాస్ట్లో దర్బార్ లాంటిది చేసి ఫ్యూచరిస్టిక్ ఫిల్మ్ చేస్తే దీన్ని ఇవాళకి ఇప్పుడు ఈ ట్రెండ్కి చూపించాలని అనుకున్నాము. అది మనకు ఆ ప్రింట్ని డిజిటలైజ్ చేసి ఇంత మళ్ళీ అందరికీ ఆ జనాదరణ పొందుతున్న నమ్మకం 100% నమ్మకం. అందుకనే ఒక మంచి రోజు వాళ్ళు రిలీజ్ చేసాం. Very happy about the response. 100% అందరూ థియేటర్లో చూడండి, ఎంజాయ్ చేయండి. What is Balayya, ఆయన పర్ఫార్మెన్స్ ఏంటి, అలాగే ఆ టోటల్గా టోటాలిటీలో మొత్తం ఆ variation between Krishna Kumar and Krishnadevaraya అంటే ఒక తుపాకు గృహప్రవేశంలో ఆయన ఎంత బాగా చేశారు, డైలాగ్ పరంగా కానీ మ్యూజికల్గా కానీ అన్ని రకాల దర్శకులు సింగీతం శ్రీనివాసరావు ఆయన ఇది ఒక అపూర్వ సృష్టి.
Life achievement.
Already ఆయన ఎక్స్పెరిమెంట్లే అంటే సినిమాలు ఎన్నెన్నో అద్భుతాలు చేశారు. ఇది ఒక అద్భుతం నా బ్యానర్ మీద రావడం నాకు అదృష్టం.
అది నాకు, నేను మీలాగానే వింటున్నాను కానీ నా దగ్గర ఇంకా ఆ టాపిక్ రాలేదండి. తప్పకుండా వస్తే అందరం సంతోషపడతాం. ఎందుకంటే దీన్ని సీక్వెల్ చేయాలని ఆయన ఎన్నో సందర్భాల్లో చాలా ఎంతో మందికి చెప్పారు కూడా. అది తప్పకుండా జరగాలని అందరం మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం.